హాయ్, హలో, నమస్తే, welcome to our channel T G T V. Big breaking news చూస్తున్నాము. తెలంగాణలో జరగబోయే లోక్ సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అనూహ్యంగా పుంజుకుంది. ఈరోజు సిప్యాక్ సర్వే మరి ఒపీనియన్ పోల్ను రిలీజ్ చేసింది. ఆ ఒపీనియన్ పోల్లో మరి బీఆర్ఎస్ పార్టీ అనూహ్యంగా పుంజుకుంది. మొన్నటి రోజున ఏదైతే మరి అసెంబ్లీ ఎన్నికలలో కేవలం ముప్పై తొమ్మిది స్థానాలే సాధించిన బీఆర్ఎస్ పార్టీ ప్రస్తుతం ఒక్క సీటు కూడా రాదు, ఒకటో రెండో వస్తాయని చెప్పి కూడా అనుకుంటున్న నేపథ్యంలో ఏకంగా ఎనిమిది సీట్లకు ఎగబాకి తెలంగాణలో అతిపెద్ద పార్టీగా నిలవబోతా ఉంది. అదేవిధంగా మెజార్టీ స్థానాలను సాధించబోతా ఉంది. గతంలో మరి తొమ్మిది స్థానాలు సాధించిన బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు ఎనిమిది స్థానాలను సాధించబోతున్నట్టుగా తెలుస్తా ఉన్నది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ మరి ఏదైతే ఈ నాలుగు నెలల పాలనలో అస్తవ్యస్త పాలనతోటి ప్రజల్లో తీవ్ర వ్యతిరేక వ్యతిరేకత మూటగట్టుకున్నది. అదేవిధంగా ఆరు గ్యారంటీలు అమలు చేయడంలో విఫలమై మరోవైపు రైతులకు ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో రైతు బంధు ఎఫెక్టు, అదేవిధంగా రుణమాఫీ ఎఫెక్టు, బోనస్ ఎఫెక్టు దాని మీద పడి అనూహ్యంగా మరి తాను సీట్లను కోల్పోతున్నట్టుగా తెలిసింది. ఏదైతే డబుల్ డిజిట్ మీద ఆశ పెట్టుకున్న బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీకి మరి ఆశ అడియాసగానే మిగిలే అవకాశం ఉన్నది. కేవలం ఆరు స్థానాలకే పరిమితం అవుతుందని, అదే కేవలం ఇప్పుడు ఏప్రిల్లో తీసిన సర్వే ఆధారంగా మరి ఇంకా ఎలక్షన్ జరగడానికి నెల రోజుల సమయం ఉన్నది. మరి రాను రాను మరింత వ్యతిరేకత కాంగ్రెస్ పార్టీ మీద ఏర్పడే అవకాశం ఉన్నది. అదేవిధంగా కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ మీద, అదేవిధంగా రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ మీద కూడా ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఏర్పడుతున్నది. అందులో భాగంగా మరి ఇక్కడ ఏదైతే కాంగ్రెస్ పార్టీ సిట్టింగ్ స్థానాలను కోల్పోబోతా ఉన్నది, అదేవిధంగా బీజేపీ కూడా తన నాలుగు సిట్టింగ్ స్థానాలను కోల్పోబోతా ఉన్నది. మరి కాంగ్రెస్ రెండు సిట్టింగ్ స్థానాలను నిలుపుకుంటా ఉన్నది. మరి ఒక సిట్టింగ్ స్థానం ఏదైతే ముఖ్యమంత్రి ప్రాతినిధ్యం వహిస్తున్న మల్కాజ్గిరి స్థానం కోల్పోతున్నదని చెప్పి సిప్యాక్ సర్వే ఒపీనియన్ పోల్ ను ప్రకటించింది. అందులో భాగంగా మరి బీఆర్ఎస్ పార్టీ ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే ముప్పై నాలుగు పాయింట్ ఐదు నాలుగు శాతం తోటి ఎనిమిది లోక్సభ స్థానాలు సాధిస్తుందని, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ముప్పై పాయింట్ సున్నా మూడు శాతం తోటి ఆరు స్థానాలు సాధిస్తుందని, అదేవిధంగా బీజేపీ ఇరవై ఏడు పాయింట్ ఒకటి ఏడు శాతం తోటి రెండు స్థానాలకే పరిమితం అవుతుందని, అదేవిధంగా mim తన స్థానాన్ని నిలుపుకుంటుందని రెండు వేల రెండు పాయింట్ ఒకటి ఎనిమిది శాతం తోటి తన స్థానాన్ని నిలుపుకుంటుందని చెప్పి సిప్యాక్ సర్వే ప్రకటించింది. మరి గత అసెంబ్లీ ఎన్నికలలో సిప్యాక్ ఫలితాలను ఎగ్జిట్ పోల్స్ కనుక పరిశీలించినట్లయితే మరి కాంగ్రెస్ పార్టీ అరవై ఆరు స్థానాలు సాధిస్తుందని, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ నలభై స్థానాలు సాధిస్తుందని ఒపీనియన్ పోల్ ప్రకటించింది ఏదైతే సిప్యాక్ సంస్థ. అందులో భాగంగా బీఆర్ఎస్ కు ముప్పై తొమ్మిది వచ్చినాయి, కాంగ్రెస్ కు అరవై నాలుగు వచ్చినాయి. అంటే నైన్టీ నైన్ పర్సెంట్ మరి సిప్యాక్ ఫలితాలు దగ్గరగా ఉన్నట్టుగా మనం భావించవచ్చు. అందులో భాగంగా ఏప్రిల్ వరకు తీసుకున్న శాంపిల్స్ ఏదైతే మరి నోటిఫికేషన్ రిలీజ్ అయినప్పటి నుంచి ఏప్రిల్ వరకు తీసుకున్న ఫలితాలను బట్టి బీఆర్ఎస్ అనూహ్యంగా ఎనిమిది స్థానాలకు ఎగబాకుతుందని, రాబోయే రోజుల్లో ఇవి మరిన్ని పెరగవచ్చు అని. ఎందుకంటే ప్రభుత్వ వ్యతిరేకత రోజు రోజుకు పెరుగుతా ఉన్నది. ఎందుకంటే ఇది ఎండాకాలం కాబట్టి వేసవి మరి ఏదైతే తాగునీటి మీద సాగునీటి మీద ఆధారపడి అదేవిధంగా రైతుల వడ్లు కళ్ళాల్లోకి వచ్చినాయి కాబట్టి ఆ ఎఫెక్ట్ కూడా మరి ప్రభుత్వం మీద పడే అవకాశం ఉన్నది. ఇది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద పడుతుంది. మరి అదేవిధంగా మోడీ చరిష్మా ఇక్కడ పనిచేసే అవకాశం లేదు. ఎందుకంటే నాలుగు ఎంపీ స్థానాలు ఇస్తే ఆ నలుగురు కూడా మరి వాళ్ళ పర్ఫార్మెన్స్ సరిగ్గా లేదు. ఇక్కడ కేంద్ర మంత్రిగా చేసిన కిషన్ రెడ్డి స్థానం కూడా గల్లంతయ్యే అవకాశం ఉన్నదని, మరోవైపు మరి బండి సంజయ్ ఎవరైతే ఉన్నారో బండి సంజయ్ ఆయన స్థానం కూడా కోల్పోయే అవకాశం ఉన్నదని చెప్పి మరి ఒపీనియన్ పోల్లో సిప్యాక్ సంస్థ ప్రకటించింది మనం గమనించవచ్చు. మరి ఏదైతే సిప్యాక్ సంస్థను ఏ విధంగా నమ్మడం అంటే గత అసెంబ్లీ ఎన్నికల్లో తాను ప్రకటించిన విధంగా తొంభై తొమ్మిది శాతం ఒపీనియన్ పోల్స్ అదేవిధంగా ఎగ్జిట్ పోల్స్ సరైనవిగా మరి రిజల్ట్ చూసినాం మనం. బి బీఆర్ఎస్ నలభై స్థానాలకే పరిమితం అవుతుంది అంటే అది ముప్పై తొమ్మిది స్థానాలు వచ్చినాయి. అదేవిధంగా కాంగ్రెస్ అరవై ఆరు స్థానాలకు ఎగబాకుతుంది అంటే అరవై నాలుగు స్థానాలతోటి మరి అది అధికారం చేపట్టిన పరిస్థితి. దీన్ని బట్టి సిప్యాక్ జెన్యూనిటీని మనం గమనించవచ్చు. అందులో భాగంగా బీఆర్ఎస్ ఏదైతే సికింద్రాబాద్ మరి బి బీజేపీ సిట్టింగ్ స్థానం ఉన్నదో దాన్ని కైవసం బీఆర్ఎస్ కైవసం చేసుకోబోతా ఉన్నది. అదేవిధంగా మల్కాజ్గిరి కాంగ్రెస్ సిట్టింగ్ స్థానం ప్రస్తుత ముఖ్యమంత్రి ఏదైతే ప్రాతినిధ్యం వహిస్తున్నాడో ఆ స్థానాన్ని కూడా మరి బీఆర్ఎస్ కైవసం చేసుకోబోతా ఉన్నది. అదేవిధంగా ఖమ్మం సిట్టింగ్ సీట్ ను నిలుపుకోబోతా ఉన్నది. ఖమ్మం మరి తమకే లాభిస్తుందని, తమకే తమ వైపే ఉంటుందని ఖమ్మం సీటుకు విపరీతమైన పోటీ నెలకొన్న నేపథ్యంలో మరి ఖమ్మం సిట్టింగ్ స్థానం బీఆర్ఎస్ కే దక్కుతుందని ఒపీనియన్ పోల్లో వచ్చిన అవకాశాన్ని మనం చూడవచ్చు. అదేవిధంగా కరీంనగర్ బీజేపీ సిట్టింగ్ స్థానం కూడా బీఆర్ఎస్ ఖాతాలోకే వెళ్ళబోతా ఉన్నది. అదేవిధంగా ఏది బీజేపీ సిట్టింగ్ స్థానం బీఆర్ఎస్ ఖాతాలోకి వెళ్ళబోతా ఉన్నది. అదేవిధంగా పెద్దపల్లి బీఆర్ఎస్ సిట్టింగ్ స్థానం మళ్ళీ నిలుపుకోబోతా ఉన్నది. అదేవిధంగా నిజామాబాద్ మరి అరవింద్ ఏదైతే ఉన్నదో ధర్మపురి అరవింద్కు సంబంధించి బీజేపీ సిట్టింగ్ స్థానం దాన్ని కూడా బీఆర్ఎస్ కైవసం చేసుకోబోతా ఉన్నది. అదేవిధంగా వరంగల్ మెదకు బీఆర్ఎస్ సిట్టింగ్ స్థానాలే వాటిని కూడా తిరిగి కైవసం చేసుకోబోతా ఉన్నది. కాంగ్రెస్ విషయానికి వస్తే కాంగ్రెస్ నల్గొండ, భువనగిరి రెండు సిట్టింగ్ స్థానాలను కూడా నిలుపుకుంటూ ఉన్నది. ఇక్కడ మల్కాజ్గిరి స్థానాన్ని లాస్ అవుతున్నట్టుగా మనం గమనించవచ్చు. అదేవిధంగా నాగర్ కర్నూలు, జహీరాబాదు, అదేవిధంగా మహబూబు, ఆదిలాబాద్ ఆదిలాబాద్ ఏదైతే ఉన్నదో మరి బీజేపీ సిట్టింగ్ స్థానాన్ని ఈసారి కాంగ్రెస్ కైవసం చేసుకోబోతున్నట్టుగా, అదేవిధంగా నాగర్ కర్నూలు, మహబూబాబాద్, జహీరాబాద్ స్థానాలను కాంగ్రెస్ కైవసం చేసుకోబోతున్నట్టుగా సిప్యాక్ ప్రకటించింది. మరోవైపు బీజేపీ కొత్త చోట్ల చేవెళ్లలో, అదేవిధంగా మహబూబ్ నగర్ లో కొత్త స్థానాల్లో మరి బీజేపీ గెలవబోతా ఉన్నదని, అదేవిధంగా mim హైదరాబాద్ స్థానాన్ని కైవసం చేసుకోబోతున్న తిరిగి అని చెప్పి మరి సంచలన సర్వేను ప్రకటించింది. ఏదైతే మరి రైతుల పరంగా అదే విధంగా మరి తాగునీటి కోసం రైతులు ఇబ్బంది పడుతున్నారు, సాగునీటి కోసం ఇబ్బందులు పడుతున్నారో దీని దృష్ట్యా కాంగ్రెస్ మీద తీవ్రమైన వ్యతిరేకత వచ్చిందని నిన్ననే సునీల్ కనుగోలు కూడా అలా సర్వేలో మరి ఖచ్చితంగా తాము నాలుగైదు స్థానాలకే పరిమితమయ్యే అవకాశం ఉన్నదని చెప్పిన నేపథ్యంలో ఈరోజు సిప్యాక్ సర్వే వెలువడి మరి సంచలనం సృష్టిస్తా ఉన్నది. ఖచ్చితంగా బీఆర్ఎస్ ఎనిమిది స్థానాలకు అదనంగా మరి నాగర్ కర్నూలు అదేవిధంగా మహబూబాబాద్ స్థానాలను కూడా కైవసం చేసుకునే అవకాశం ఉన్నది. మరి డబుల్ డిజిట్ కు చేరువయ్యే అవకాశం ఉన్నదని కూడా మరి ఇక్కడ మనం గమనించవచ్చు. ఇక స్థానాల వారీగా చూస్తే భువనగిరి స్థానం మరి నలభై ఏడు పాయింట్ ఐదు నాలుగు ఓట్ల శాతం తోటి మరి కాంగ్రెస్ కైవసం చేసుకోబోతా ఉన్నది. అదేవిధంగా నల్గొండ స్థానం నలభై ఆరు పాయింట్ ఆరు నాలుగు స్థానంతో కైవసం చేసుకోబోతున్నది. అక్కడ సెకండ్ మరి బీఆర్ఎస్ రాబోతున్నది. అదేవిధంగా నిజామాబాద్ స్థానాన్ని ముప్పై ఏడు పాయింట్ ఐదు ఆరు శాతం తోటి బీఆర్ఎస్ కైవసం చేసుకోబోతా ఉన్నదని, అందులో బీజేపీ ద్వితీయ స్థానంలో ఉంటుంది ముప్పై నాలుగు పాయింట్ ఆరు ఎనిమిది స్థానంతో అని, అదేవిధంగా హైదరాబాద్ స్థానాన్ని ముప్పై ఆరు పాయింట్ నాలుగు రెండు శాతం తోటి mim తీసుకుంటే అక్కడ సెకండ్ బీజేపీ ఉంటుంది మరి ఇరవై ఆరు పాయింట్ మూడు ఎనిమిది శాతం తోటి అని, అదేవిధంగా చేవెళ్ల స్థానాన్ని బీజేపీ కైవసం చేసుకోబోతా ఉన్నది ముప్పై ఐదు పాయింట్ మూడు తొమ్మిది తోటి, అక్కడ ద్వితీయ స్థానంలో మరి బీఆర్ఎస్ ముప్పై పాయింట్ ఐదు మూడు శాతం తోటి ఉంటుందని చెప్పి, అదేవిధంగా ఖమ్మం స్థానాన్ని నలభై రెండు పాయింట్ ఆరు మూడు శాతం తోటి కైవసం చేసుకోబోతా ఉన్నది. అక్కడ పువ్వు మరి ఎనిమిది శాతం ఓట్లకే పరిమితం అవుతుంది. ముప్పై ఏడు పాయింట్ రెండు ఆరు ఆరు శాతం తోటి మరి కాంగ్రెస్ సెకండ్ స్థానంలో నిలువబోతుందని, అదేవిధంగా కరీంనగర్ లో మరి బీజేపీకి ఉన్న బీఆర్ఎస్ కే పోటీ ఉన్నది. ఇక్కడ ముప్పై ఐదు పాయింట్ రెండు తొమ్మిది శాతం తోటి వినోద్ కుమార్ గెలవబోతా ఉన్నారు. బండి సంజయ్ ముప్పై ఒకటి పాయింట్ ఐదు ఎనిమిది శాతం తోటి ద్వితీయ స్థానంలో నిలవబోతా ఉన్నారు. అదేవిధంగా మెదక్ లోక్సభకు సంబంధించి నలభై ఒకటి పాయింట్ ఆరు మూడు శాతం తోటి తన సిట్టింగ్ స్థానాన్ని నిలుపుకోబోతా ఉన్నది బీఆర్ఎస్ పార్టీ. మరోవైపు ఇక్కడ బీజేపీ రెండో స్థానంలో నిలవబోతా ఉన్నాడు రఘునందన్ రావు అని చెప్పి ఇక్కడ పోల్ మన సిప్యాక్ పోల్ సర్వే ప్రకటించింది. అదేవిధంగా మరి మల్కాజ్గిరి స్థానంలో కూడా ముప్పై నాలుగు పాయింట్ ఐదు ఏడు శాతం తోటి అక్కడ బీఆర్ఎస్ రాగిడి లక్ష్మారెడ్డి గెలవబోతా ఉన్నారు. ఇక్కడ ఈటల రాజేందర్ ద్వితీయ స్థానంలో నిలవబోతా ఉన్నారు ముప్పై రెండు పాయింట్ రెండు ఒకటి శాతం తోటి. అదేవిధంగా మహబూబాబాద్ సంబంధించి నలభై రెండు పాయింట్ ఆరు ఎనిమిది శాతం తోటి కాంగ్రెస్ కైవసం చేసుకోబోతా ఉన్నది. అక్కడ బీఆర్ఎస్ ద్వితీయ స్థానంలో నిలువబోతా ఉన్నది. అదేవిధంగా మహబూబ్ నగర్ లో బీజేపీ అరుణ ఎవరైతే ఉన్నారో అరుణ అక్కడ ముప్పై నాలుగు పాయింట్ మూడు ఏడు శాతం తోటి మరి బీజేపీ స్థానం కైవసం చేసుకోబోతా ఉన్నది. అక్కడ కూడా మరి బీఆర్ఎస్ ద్వితీయ స్థానంలో నిలిచే అవకాశం ఉన్నది. ఇకపోతే నాగర్ కర్నూలులో నలభై పాయింట్ ఆరు రెండు శాతం తోటి కాంగ్రెస్ మరి మల్లు రవి గెలవబోతున్నాడని చెప్పి సర్వే ప్రకటించింది. మరోవైపు అక్కడ ప్రవీణ్ కుమార్ మరి విపరీతంగా పోటీ ఇస్తున్న నేపథ్యంలో ఈ స్థానం మరి అటు ఇటుగా మారే అవకాశం ఉంటుంది. ఇది కూడా రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ కి అనుకూలంగా మారే అవకాశం కూడా ఉన్నది. అదేవిధంగా సికింద్రాబాద్ లో సిట్టింగ్ స్థానం నుంచి కేంద్ర మంత్రిగా ఉన్న కిషన్ రెడ్డి ఈసారి మరి స్థానాన్ని కోల్పోనున్నట్టు మరి అక్కడ ముప్పై ఎనిమిది పాయింట్ నాలుగు ఏడు శాతం తోటి పద్మారావు గారు విజయం సాధిస్తారని ప్రకటించింది. అక్కడ కూడా ద్వితీయ స్థానంలో బీజేపీ ఉన్న అంశాన్ని మనం గమనించవచ్చు. వరంగల్ సీటు అనూహ్యంగా ఖచ్చితంగా మరి ఏదైతే మాదిగలకు కేటాయించాలని చెప్పి ఒత్తిడి వచ్చిన నేపథ్యంలో మాదిగలను విస్మరించిన కాంగ్రెస్ పార్టీని ఢీకొని ఏదైతే మరి కడియం శ్రీహరి కుమార్తె కడియం కావ్య మీద ఇక్కడ కొత్తగా మరి సీట్ ఇచ్చిన ఎవరైతే సుధీర్ కుమార్ ఉద్యమ నాయకుడు ఉన్నాడో ఆ ఉద్యమ నాయకుడు జెడ్పీ చైర్మన్ నలభై ఒకటి పాయింట్ మూడు నాలుగు శాతం తోటి గెలవబోతున్నాడు అని చెప్పి ప్రకటించింది. అదేవిధంగా జహీరాబాద్ స్థానంలో ముప్పై తొమ్మిది పాయింట్ నాలుగు ఒకటి స్థానంతో కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుందని, అక్కడ కూడా ద్వితీయ స్థానంలో మరి బీఆర్ఎస్ ఏ ఉంటుందని చెప్పి, అదేవిధంగా ఆదిలాబాద్ లోక్సభ స్థానం ఏదైతే ఉన్నదో మరి సిట్టింగ్ బీజేపీకి సంబంధించిన స్థానం, అందులో కాంగ్రెస్ పాగా వేయబోతా ఉన్నది. అక్కడ మరి బీఆర్ఎస్ ద్వితీయ స్థానంలో ఉంటది. వీళ్ళకి ముప్పై ఏడు శాతం ఓట్లయితే ఇక్కడ ముప్పై ఐదు శాతం ఓట్లతో ద్వితీయ స్థానంలో నిలవబోతా ఉన్నది. అదేవిధంగా పెద్దపల్లి పెద్దపల్లి విషయానికి వస్తే ఇక్కడ మరి కోటీశ్వరుడైన వంశీకృష్ణ కావాలా, లేదంటే ప్రజల మధ్యలో ఉండే ఈశ్వరుడు కావాలా, గుణవంతుడు కావాలా, ధనవంతుడు కావాలా అంటే గుణవంతుడే కావాలని ప్రజలు తీర్పిచ్చిన పరిస్థితిని మనం గమనించవచ్చు. ఇక్కడ నలభై ఒకటి పాయింట్ ఆరు రెండు శాతం తోటి కొప్పులీశ్వర్ భారీ మెజార్టీతో గెలవబోతా ఉన్నారు. ఇక్కడ ముప్పై నాలుగు పాయింట్ ఐదు మూడు శాతం తోటి బీజేపీ ద్వితీయ స్థానంలో ఉన్నది. ఇక్కడ కాంగ్రెస్ చతికిల పడి పదిహేడు పాయింట్ ఆరు రెండు శాతానికి మాత్రమే పరిమితమైన పరిస్థితిని మనం గమనించవచ్చు. ఓవరాల్ గా మరి ఇక్కడ బీఆర్ఎస్ కు ఎనిమిది, కాంగ్రెస్ కు ఆరు, అదేవిధంగా బీజేపీకి రెండు స్థానాలు, అదేవిధంగా mim ఒక్క స్థానానికి పరిమితం అవుతా ఉన్నది. ఇది రాబోయే రోజులలో మరి అధికార పార్టీకి ఇంకా ఎదురుగాలి వీచి ఇంకా బీఆర్ఎస్ సంఖ్య కూడా పెరిగే అవకాశం ఉన్నది. మరి ఇప్పుడున్న పరిస్థితులలో ఏదైతే బీఆర్ఎస్ పార్టీ మూతపడుతుందని పదే పదే కాంగ్రెస్ నాయకులు చెప్తున్న పరిస్థితులలో ఇది బీజేపీకి మన బీఆర్ఎస్ కు ఆక్సిజన్ లాంటిది అని చెప్పి చెప్పవచ్చు. కార్యకర్తలు ఇప్పటికే నూతన తేజం నింపుతున్న మరి బీఆర్ఎస్ అగ్రనేతలు మరింత ఊపుగా బయటికి వెళ్లే అవకాశం ఉన్నది. ఇది మరి ఏదైతే సిప్యాక్ ప్రకటించిన సర్వే ఫలితాలు, మరి సర్వే ఫలితాలతోటి బీఆర్ఎస్ ఇంకా ఏ విధంగా దూసుకుపోతుంది, మరిన్ని స్థానాలు సాధిస్తుంది అన్నది రాబోయే రోజుల్లో చూద్దాం. ఇది మరి ఏదైతే ఒపీనియన్ పోల్కు సంబంధించిన ప్రత్యేక bulletin. Thank you, thank you very much.